నమస్తే అండి. చాలామంది రైతులు మా దగ్గర పవర్ వీడర్ అనేది వర్ష కంపెనీ tulasiagritech ద్వారా తీసుకుంటుంటారండి. సార్, CKS channel తరఫున మా దగ్గర పవర్ వీడర్స్ అనేది చాలామంది బుక్ చేసుకుంటారు. ఏపీ, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో దాదాపుగా నెలకు 60 నుంచి 70 మంది రైతులు మా దగ్గర పవర్ వీడర్ అనేది తీసుకుంటారు. అందరిలోనూ కొంతమందిలో ఒక చిన్న ఇబ్బందికరమైన ఆలోచన అనేది ఉంటుంది. వీరికి డబ్బులు కడితే మనకి పవర్ వీడర్ వస్తుందా రాదా, మీరు 5,000 రూపాయలు అడ్వాన్స్ తీసుకుంటున్నారు, మిగతా అమౌంట్ అనేది ట్రాన్స్పోర్ట్లో పే చేయండి అని అంటున్నారు. అలాంటి వారి కోసం అనేసి మేము ఒక వీడియో అనేది షార్ట్ వీడియో చేస్తున్నామండి. మేము ఏదైతే పవర్ వీడర్ అనేది మేము ఈ విధంగా వర్ష కంపెనీ వర్ష క్లాసిక్ పవర్ వీడర్ని 32 బ్లేడ్ల సెట్టు, ఒక బోధనాగలి కేవలం 72,000 రూపాయలు ఉన్నది 46,000 రూపాయల్లో మనం ఇస్తున్నామండి. ఈ 46,000 రూపాయలు బుక్ చేసుకున్న వారికి కేవలం 2,500 రూపాయల్లో మనం ఈ 12,500 రూపాయల కల్టివేటర్ సెట్ని కేవలం 2,500 రూపాయలు ఐరన్ వీల్స్, 3 నాగళ్ళ గొర్రు, టాప్లింగ్ మోడల్, వర్ష కంపెనీ మోడల్ అండి. అలాగే ఈ గుంటకు పలుగు అనేది ఇస్తున్నామండి. ఇవి ఏ విధంగా మేము ట్రాన్స్పోర్ట్ చేసి రైతుకు అనేది అందజేస్తామంటే, ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ పోసి స్టార్ట్ చేసి చెక్ చేసిన తర్వాత మేము విత్ ఫిట్టింగ్ ఎక్కడికైనా సరే రెండు రాష్ట్రాల్లోనూ with fitting engine oil, gear oil చేసి స్టార్ట్ చేసి రైతుకు అనేది ఒక వీడియో పెడతాం. ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ పోసిన తర్వాత స్టార్ట్ చేసి చెక్ చేస్తామండి. చెక్ చేసిన తర్వాత ఏదైతే గొర్రు, గుంటకలు ఇలాంటివన్నీ ఈ విధంగా ప్యాక్ చేస్తామండి. మొత్తం ఇవన్నీ ఒక గన్ని బ్యాగ్లో అనేది, ఒక పాలీ బ్యాగ్లో మొత్తం అనేది మనం ప్యాక్ చేస్తామండి. మొత్తం అన్ని రకాల సెట్ అనేది మిషన్ వచ్చేసి ఈ విధంగా ఫుల్ సెట్ అనేది హ్యాండిల్ బెండ్ చేసి మేము డైరెక్ట్గా రైతుకు అనేది అందజేస్తామండి. కేవలం రైతుకు ఒకటే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఖాళీ హ్యాండిల్ అనేది కవర్లు తీసేసి హ్యాండిల్ ఒకటి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే వారికి పవర్ వీడర్ అనేది డైరెక్ట్గా యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ పవర్ వీడర్లు. ఒకటి వచ్చేసి మనకి మైదుకూరుకు వెళ్తుంది, ఇక్కడ అనంతపూర్ నుంచి మైదుకూరుకు అనేది వెళ్తుంది. ఇంకొక పవర్ వీడర్ వచ్చేసి మనకి అనంతపూర్ జిల్లా తాడిపత్రికి అనేది వెళ్తుందండి. ఇది ఈ విధంగా ఫిట్టింగ్ చేసి ఇంకా దీన్ని ప్యాక్ అనేది చేస్తున్నామండి. ఆల్రెడీ ఒకటి మనము ఈ డీజిల్ పవర్ వీడర్ అనేది ట్రాన్స్పోర్ట్కి పంపడానికి కోసము వర్ష డీజిల్ 7.5 HP మోడల్ని గద్వాల్ రైతులు అనేది మన దగ్గర బుక్ చేసుకున్నారు. గద్వాల్ రైతులకి మనం ఈ విధంగా ప్యాక్ చేసేసి ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ పోసి స్టార్ట్ చేసి చెక్ చేసి ఎవ్రీథింగ్ మనం టెస్ట్ చేసిన తర్వాతే రైతుకు అనేది అందజేస్తామండి. ఆ తర్వాత వాళ్ళకి కావాల్సిన ఏవైతే అటాచ్మెంట్స్ ఉన్నాయో ప్రతి అటాచ్మెంట్ని ఈ విధంగా ప్యాక్ చేసి మేము నవత ట్రాన్స్పోర్ట్ ఉన్న వారికి నవత ట్రాన్స్పోర్ట్, లేదంటే VRL transport అందుబాటులో ఉన్న వారికి VRL ట్రాన్స్పోర్ట్కి పూర్తిగా కంపెనీ వారే ఉచిత ట్రాన్స్పోర్ట్ అనేది వారి దగ్గరలో ఉన్న నవత ట్రాన్స్పోర్ట్, VRL ట్రాన్స్పోర్ట్కి అందజేస్తారండి. Thank you.